పోషన్ ట్రాకర్ యాప్లో కొత్తగా తీసుకొచ్చిన ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి డిమాండ్ చేశారు. ఈ విధానం వల్ల క్షేత్రస్థాయిలో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు. Telangana Anganwadi teachers and helpers union Nalgonda జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా సంక్షేమ అధికారికి వినతి పత్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ లబ్ధిదారులకు పోషకాహారం అందించే సమయంలో face recognition system, one time password ధృవీకరణతో పోషకాహారం అందజేస్తున్నారని, ఏదైనా కారణం వల్ల లబ్ధిదారుల పేరు నమోదు కాకపోతే పౌష్టికాహారం అందించే వారి జాబితా నుండి వారి పేర్లు తొలగించబడతాయని, దీంతో వారికి పోషకాహారం అందకుండా పోతుందని చెప్పారు. అంతేకాకుండా ఆన్లైన్ విధానంతో నెట్వర్క్ సరిగా లేకపోతే కూడా పోషకాహారం అందకుండా పోతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని తక్షణమే ఆ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి Dandampalli Sattaiah, Telangana Anganwadi teachers and helpers union జిల్లా అధ్యక్షురాలు నాగమణి, బంధు పార్వతి, విజయలక్ష్మి, మనెమ్మ, ప్రమీల, సరిత, అరుణ, పద్మ, లతీఫా, జ్యోతి, చంద్రమ్మ, లలిత, ఫాతిమా, శోభ, విజయ, నీలిమ, లక్ష్మి, స్వప్న, మరియమ్మ, సిఐటియు పట్టణ కన్వీనర్ ఔట రవీందర్, మండల కన్వీనర్ పోలి సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ వెంటనే. రద్దు చేయాలి అధికారులు వేధింపులు మనపైన వెంటనే. జిందాబాద్, జిందాబాద్.
యాప్ల ద్వారా అనేక పనులు చేయించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరొక వైపున ఈరోజు ఈ సెంటర్లను సక్రమంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో సీసీ కెమెరాలు కావచ్చు, రికార్డ్స్ పరంగా కావచ్చు, ఫోన్ ద్వారా కావచ్చు, ఇట్లాంటి మొబైల్ ద్వారా డేటాను సేకరించేటువంటి పనులు చెప్తున్నారు. ఇప్పటికే అదనపు భారం పెరిగి ఈరోజు పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి గతంలో ఇచ్చిన వాగ్దానం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది 18,000 రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పటికీ దాని మీద ఎటువంటి ప్రతిపాదనలు కూడా మాట్లాడలేదు, పదే పదే చెప్తున్నారు. రిటైర్ అయినటువంటి అంగన్వాడీ టీచర్ ఆయా వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పెంచినటువంటి వేతనాలు కూడా విడుదల చేయలేదు. ఇప్పటికైనా మీరు పెంచినటువంటి 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు వెంటనే విడుదల చేసి మరి ఆదుకోవాలని చెప్పేసి అంటున్నాం. ప్రమోషన్లు, ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రీ ప్రైమరీ మీద కూడా కొంచెం శ్రద్ధ వహించి మా అంగన్వాడీ టీచర్స్కు న్యాయం చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఈ ఎఫ్ఆర్ఎస్ మీద కూడా ఆల్ ఇండియా లెవెల్లో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. మాకు నాణ్యమైన సెల్లులు ఇవ్వాలి. మాకు వైఫై కనెక్షన్ల బిల్లులు కట్టి మా యొక్క సెల్లులు వచ్చేటట్టుగా చేసినప్పుడే మేము ఎఫ్ఆర్ఎస్ యొక్క కార్యక్రమాన్ని చేపడతామని ముఖ్యంగా ఈ ధర్నా చేయడానికి కారణమని కూడా తెలియజేస్తున్నాము. మెయిన్ ఈ ఎఫ్ఆర్ఎస్ని వెంటనే రద్దు చేస్తారా, లేకపోతే మాకు నాణ్యమైన ట్యాబ్లు ఇస్తారా? ఇదే మేము యొక్క మాది ప్రధానమైన డిమాండ్ ఈ ధర్నాకి. ఎఫ్ఆర్ఎస్ పేరు మీద మమ్మల్ని మాత్రం వేధిస్తే ఊరుకునే పరిస్థితి లేదని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.